మీరు ఈ వీడియోని చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. శ్రీరామనవమి తర్వాత నుంచి ఈ 5 రాశుల వారికి దశ తిరిగినట్లే. తులారాశి. తులారాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తారు. కొత్త వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. అప్పుగా ఇచ్చిన డబ్బులు మీ దగ్గరికి చేరుతుంది. ఆపదలో ఉన్న వారికి సహాయం చేయడం మీకు లబ్ధిని కలిగిస్తుంది. మీ కెరీర్ను మెరుగుపరుచుకోవడానికి కూడా గొప్ప అవకాశాలు రానున్నాయి. మేషరాశి. శ్రీరామనవమి మేషరాశి వారికి అదృష్టాన్ని తెస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు సమస్యలను అధిగమిస్తారు. ఊహించని విధంగా వీరి దగ్గరికి పూర్వీకుల ఆస్తి వస్తుంది. ఆర్థికంగా లాభపడనున్నారు. మీ కుటుంబంలో ఉన్న సమస్యలను పరిష్కారం అవుతాయి. మీ భాగ్యస్వామితో సంతోషంగా గడుపుతారు. ఈ రాశి వారిపై రాముడి దయ ఎల్లవేళలా ఉంటుంది. మకర రాశి. ఈ రాశి వారికి శ్రీరామనవమి నుంచి కలిసి రానుంది. కెరీర్ పురోగతికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. సమాజంలో ఉన్నతమైన మర్యాదలు పొందుతారు. ధార్మిక ప్రదేశాలను సందర్శించే అవకాశం ఉంది. అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. మీనరాశి. మీనరాశి వారికి శ్రీరామనవమి శుభ ఫలితాలను అందిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంట్లో ఉల్లాసమైన సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఈ కాలంలో డబ్బు పెట్టుబడి పెడితే అది పెరుగుతుంది. ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యుల మధ్య సామరస్యంగా సమస్యలు లేకుండా జీవించే అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి. శ్రీరామనవమి నుంచి కర్కాటక రాశి వారికి శుభం కలుగుతుంది. భవిష్యత్తులో ఆర్థిక లాభాలను సంపాదించడంలో మీకు సహాయపడే మంచి వ్యక్తిని మీరు కలుసుకునే అవకాశం ఉంది. కుటుంబంలో సానుకూల వాతావరణం ఉంటుంది. మీరు భవిష్యత్తు కోసం ప్లాన్ చేస్తున్నప్పుడు మీరు ప్రయోజనం పొందేందుకు అనేక అవకాశాలను కనుగొంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.